ప్రియదర్శన్ హీరోగా నటించిన డార్లింగ్ రివ్యూ ఇప్పుడు మనం చూద్దాం. ట్రావెల్ ఏజెన్సీ కంపెనీలో పనిచేసే రాఘవ అలియాస్ ప్రియదర్శన్ బాగా చదువుకునే మంచి ఉద్యోగం సంపాదించాలని, ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, ప్యారిస్లో ఈఫిల్ టవర్ వద్దకు వెళ్ళాలనే కోరిక ఉంటుంది. మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తాడు. నందిని పెళ్లిపీటల మీద మ్యారేజ్ ఎత్తిపోవడంతో సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో ఆనంది కలిసి ఆత్మహత్య ప్రయత్నం ఆలోచనలను మార్చివేస్తుంది. అయితే అదే సమయంలో ఆమెతో ప్రేమలో పడి రాఘవ ఆనందిని పెళ్లి చేసుకుంటాడు. నందినితో రాఘవ పెళ్లి ఎందుకు ఎత్తిపోతుంది? రాఘవ ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటాడు? అసలు పరిచయం లేని నందిని రాఘవ ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుంటాడు? ఆనంది నుంచి ఎలాంటి సమస్యలు వచ్చాయి? ఆ ఆనంది ఉన్న మానసిక జబ్బు ఏంటి? దానివల్ల రాఘవ ఎలాంటి ఇబ్బందులు పడ్డాయి? ఆనందికి ఉన్న మానసిక సమస్యలు దూరం చేసి ఆమె ప్రేమను ఎలా గెలుచుకున్నాడు? ప్యారిస్కు వెళ్ళాలనే కోరికను ఎలా తీర్చుకున్నాడు అనే ప్రశ్న సమాధానమే డార్లింగ్ సినిమా కథ. ఇక డార్లింగ్ సినిమా కథ విషయానికి వస్తే అపరిచితుడు లాంటి ఇంటెలిజెంట్ కథను దర్శకుడు పరశురామ్ ఆలోచన పాయింట్ బాగుంది. కానీ తన విజయన్ తెరపైకి తీసుకొని రావడంతో కొంత తడబడ్డాడు, దానికి గుర్తయ్యాడు. అయితే స్క్రీన్ ప్రకారం కొన్ని లోపాలుగా ఉన్నా కానీ నట నభేష్, ప్రియదర్శిని తమ పర్ఫార్మెన్స్ను ఆకట్టుకున్నారు. మిగతా నటులకు తమ పాత్రకు న్యాయం చేశారు. సాంకేతిక విషయానికి వస్తే నరేష్ సినిమాలో బయోగ్రఫీ బాగుంది. movie అందంగా చూపించారు. వివేక్ సాగర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్లస్గా అయింది. పాటలు అంతగా బాగాలేకున్నా సినిమా అయితే అవుట్పుట్ బాగుంది.